నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సూచనల మేరకు తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత ఆసిఫ్ బాషా ఆధ్వర్యంలో స్థానిక డైకస్ రోడ్డు సమీపంలోని వెంగళరావు నగర్లో సోమవారం ముస్లిం మైనార్టీలకు బట్టలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రంజాన్ మాసాన్ని పురస్కరించుకుని ప్రతి ఏడాది ముస్లిం మహిళలకు చీరలు పంపిణీ చేయడం ఆనవాయితీగా వస్తుందన్నారు. ఈ ఏడాది కూడా అదే ఆనవాయితీని కొనసాగిస్తూ సుమారు 500 మందికి దుస్తులను పంపిణీ చేస్తున్నట్లు ఆయన వెల్లడించారు. ప్రతి ఒక్కరూ రంజాన్ పండుగను సంతోషంగా జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వాహిద్, కాసిఫ్, జావేద్, చాంద్ బాషా, బాబు తదితరులు పాల్గొన్నారు.
ఓకే బా.
అస్సలాము అలైకుం. అందరికీ నమస్కారం. ఈ సంవత్సరం, ప్రతి సంవత్సరం రంజాన్, పవిత్ర రంజాన్ దినాన మేము పేదవాళ్ళకి గుడ్డలు పంచే కార్యక్రమం పెడతాము. పోయినసారి చేసాం, అంత ముందు సారి కూడా చేసాం. ఈసారి కూడా ఏంటంటే మా ఎమ్మెల్యే గారు గౌరవనీయులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆశీస్సులతో మేము ఏంటంటే అందరికీ, జనాలకి, మా ఏరియాలో అందరికీ గుడ్డలు పంచడం జరుగుతుంది. ఎందుకంటే ఎందుకు ఈ రంజాన్ మాసంలోనే ఎందుకు పంచాలంటే, దేవుడు ఏంటంటే ఈ రంజాన్ నెలలోనే పవిత్రంగా అందరికీ, అందరూ ఒక్క పొద్దులుండి 24 గంటలు ఒక్క పొద్దు తీర్చుకొని పవిత్రంగా ఉండే ఇది ఈ నెల, రంజాన్ నెల అంటే. అందరూ ఏంటంటే దానాలు చేస్తారు, దాంట్లో ఫిత్రాలు ఇస్తారు మనుషుల మీద, పేదవాళ్ళకి వస్త్రాలు పంచుతారు, అన్నదానాలు చేస్తారు, మసీదులకి పంపిస్తారు. కాకపోతే ఏంటంటే ఈ విధంగా ఏంటంటే మనం నలుగురికి ఉపయోగపడేటట్టుగా ఉండేటట్టుగా అందరి కోసం ఏంటంటే మేము తక్కువ రకంగా ఇవ్వకుండా మరి ఉండే ఇప్పుడు వచ్చే కనీసం ఒక సంవత్సరం అయినా ఉండాలి గుడ్డ ఇచ్చేటప్పుడు. దాని పరంగా ఏంటంటే మేము ఈ ఇవ్వడం జరుగుతుంది. అది ఏంటంటే అందరి సహకారంతో మాకు కూడా ఇక్కడ చేస్తుంది. ఇంకేమైనా ఉందా?
अच्छा है।
అందుకని ఏంటంటే దానికి తగ్గట్టే సరిపోయే అమౌంట్ ఇది కూడా.
शांति बच्ची।
ఇదేమిటి?
चलो।